నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 328. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పుస్తకాలు లేని గది ఆత్మ లేని శరీరం వంటిది. కనగ పుస్తకములు లేని గది అనంగా ఆత్మలేని శరీరంబు అనగజెల్లు అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.